హలో అండి, నా పేరు అప్పాజీ రాయి, ఒక న్యూరాలజిస్ట్ని. ఈరోజు Vertigo గురించి డిస్కస్ చేసుకుందాం. దాని సిమ్టమ్స్ are presentation ఎలా ఉంటుంది, ఏం కాజ్ చేస్తాయి, తర్వాత దానికి ఏం చేయాలి, ఎప్పుడు ఎమర్జెన్సీ కింద కన్సిడర్ చేయాలి అనేది ఈరోజు డిస్కస్ చేసుకుందాం. సో ఈ Vertigo అనేది ఏంటి? Vertigo అనేది ఒక సిమ్టమ్, అదొక జబ్బు కాదు, ఒక కండిషన్ వల్ల వచ్చే సిమ్టమ్ అనమాట. సో యూజువల్గా మీకు లేకపోతే మీ రిలేటివ్ ఎవరికన్నా ఈ సడన్గా రూమ్ స్పిన్ అవుతున్నట్టు, లేకపోతే ఇలా బ్యాలెన్స్ తప్పినట్టు, లేకపోతే ఒక బోట్ మీద వెళ్తున్నట్టుగా ఫీలింగు సడన్గా వచ్చి, దాంతోపాటు వికారం, కొంచెం వాంతు సెన్సేషను, లేకపోతే బ్లర్రీగా కనిపించడము అలాంటివి వచ్చినాయి అనుకోండి, అది Vertigo అంటాము. అప్పుడు కళ్ళు తిరుగుతున్నట్టుగా ఒక్కొక్కసారి బీపీ పడిపోయింది అనుకోండి, దాన్ని కూడా కొంతమంది డిస్క్రైబ్ చేస్తూ ఉంటారు, దాన్ని డిజీనెస్ అంటాము. అది మైకం వచ్చినట్టుగా కళ్ళు తిరిగి పడిపోతారు. ఆ టైంలో ఏంటంటే బీపీ లోగా ఉంటే అలా జరుగుతుందన్నమాట. అది Vertigo కాదు, అది లైట్ హెడెడ్నెస్ are సింకోపీ అంటాము ఇంగ్లీష్లో. తర్వాత ఈ Vertigo సిమ్టమ్ అన్నాం కదా, ఏం కాజ్ చేస్తాం? యూజువల్గా ఈ Vertigo రెండు రకాలు, peripheral vertigo and central vertigo. So మన చెవుల్లో ఒక సెమీ సర్క్యులర్ కెనాల్స్ లాబ్రింత్ అని చెప్పేసి ఇన్నర్ ఇయర్లో స్ట్రక్చర్స్ ఉంటాయన్నమాట. ఆ రెండు మన I positions బట్టి లేకపోతే హెడ్ పొజిషన్ బట్టి ఎలా జరుగుతుంది మన హెడ్ అనేది మన మెదడుకి చెప్తుంది అనమాట. సో దాంట్లో లిక్విడ్ ఉంటుంది, ద్రవం ఉంటుంది. ఆ ద్రవం మూమెంట్ బట్టి ఆ సిగ్నల్ నాడి ద్వారా వెళ్ళి బ్రెయిన్లోకి చెప్తుందన్నమాట. సో దీంట్లో ఏమైనా ఇబ్బందులు జరిగినాయి అనుకోండి, అప్పుడు ఈ సిమ్టమ్ వచ్చ రావచ్చు. సో పెరిఫరల్ Vertigo అనే దాన్ని యూజువల్లీ ఈ ఇన్నర్ ఇయర్, ఈ చెవిలో ప్రాబ్లం వస్తే ఆర్ ఆ నాడి ఏదైతే మెదడుకు తీసుకెళ్తుందో దాంట్లో ప్రాబ్లం వస్తే కనుక పెరిఫరల్ Vertigo అంటాం. అదే కనుక మెదడులో ఇబ్బంది వచ్చిందనుకోండి, దాన్ని సెంట్రల్ Vertigo కాజ్ చేస్తుంది అనమాట. సో ఈ పెరిఫరల్ Vertigo అనేది యూజువల్గా బినైన్ కండిషన్, అంటే పెద్ద డేంజరస్ కాదు, అన్లెస్ ట్యూమరో లేకపోతే ఏదో వేరే సీరియస్ కండిషన్స్ వస్తే తప్ప. యూజువల్గా ఏంటంటే మనకి ఈ కెనాల్స్ అన్నాను కదా, వాటిలో కాల్షియం క్రిస్టల్స్ అవి ఉన్న చోట నుంచి తప్పించుకుని ఈ ట్యూబ్స్ అన్నాను కదా, వాటిల్లో తిరుగుతూ ఉంటాయి. ఆ తిరిగినప్పుడు ఈ benign paroxysmal positional vertigo B P P V అంటాం, అది వస్తుందన్నమాట. యూజువల్గా అప్పుడు ఏమవుతుందంటే హెడ్ ఇలా కదిపామనుకోండి, ఆ క్రిస్టల్స్ ఆ లిక్విడ్లో మూవ్ అయ్యి మూవ్ అయ్యి మనకి ఆ మూమెంట్ సెన్సేషన్ కాజ్ చేస్తాయి అన్నమాట.
అలాగే ఇప్పుడు దానికి వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చిందనుకోండి, అదే స్ట్రక్చర్కి వర్టిగో రావచ్చు. అంటే జలుబు, రొంప ఇవన్నీ కనెక్టెడ్గా ఉంటాయి కాబట్టి ఆ వైరల్ ఇన్ఫెక్షన్ ఏమైనా వచ్చిందంటే కూడా రావచ్చు. కొంత కొన్ని డ్రగ్స్ are medications వాడినప్పుడు కూడా అది ఎఫెక్ట్ అయ్యి మనకి వర్టిగో సెన్సేషన్ రావచ్చు అనమాట. మెనియర్స్ డిజీజ్ అని ఉంటుంది. అది ఈ ట్యూబ్స్ అన్నాను కదా, వాటిలో లిక్విడ్ ఎక్కువైందనుకోండి, ఎండోలింఫ్ అంటాం. ఆ లిక్విడ్ ఎక్కువైతే కనుక విన వినపడడం సరిగ్గా తగ్గిపోతుంది. అలాగే గుయ్యమని టిన్నిటస్ అంటాం, ఆ సౌండ్ వస్తూ ఉంటుంది. అలాగే ఈ వర్టిగో సెన్సేషన్ కూడా వస్తుందన్నమాట. సో ఇవి పెరిఫరల్ వర్టిగో Causes. తర్వాత అదే సెంట్రల్ Causes అనుకోండి, ఇవి కొంచెం డేంజరస్, ఎందుకంటే ప్రాబ్లం మెదడులో ఉంటుంది కాబట్టి. దాంట్లో స్ట్రోక్ ఒకటి, అంటే రక్త రక్త సరఫరా ఆగిపోయి ఒక బ్రెయిన్ స్ట్రక్చర్ ఇన్వాల్వ్ అయిందనుకోండి, అప్పుడు ఈ వర్టిగో రావచ్చు. తర్వాత వెస్టిబ్యులర్ మైగ్రేన్ అంటాం, ఆర్ బేసిలర్ మైగ్రేన్ అంటాం. ఇప్పుడు పార్సి నొప్పి హెడేక్ వస్తుంది కదా, అదే మనకి బ్రెయిన్ స్టెమ్ లాగా వెనకాల బ్రెయిన్లో ఇన్వాల్వ్ అయిందనుకోండి, అప్పుడు ఈ సిమ్టమ్స్ కూడా రావచ్చు. వర్టిగో రావచ్చు, బ్యాలెన్స్ ప్రాబ్లం రావచ్చు, ఇవన్నీ హెడేక్ రాకుండా ఈ సిమ్టమ్స్ ఒకటే కూడా రావచ్చు అనమాట. ఎప్పుడు ఈ వర్టిగో ఎమర్జెన్సీ అని కన్సిడర్ చేయాలంటే, ఇప్పుడు సడన్గా హెడేక్ వచ్చిందనుకోండి, దీంతోపాటు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి, డాక్టర్ దగ్గర వెంటనే వెళ్ళాలి. అదే మనకి ఇప్పుడు రెండు ఆబ్జెక్ట్స్ రెండుగా కనిపిస్తున్నాయి అనుకోండి, లేకపోతే మూడుగాను కనిపిస్తున్నాయి అనుకోండి, అప్పుడు కూడా వెళ్ళాలి. అలాగే చెయ్యో కాలో పడిపోయి మాట పడిపోవడం అలాంటివి ఏమైనా జరిగితే కూడా స్ట్రోక్ అయి ఉండొచ్చు కాబట్టి వెంటనే హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవాలి. సో ఈ వర్టిగో వచ్చినప్పుడు ఏం చేస్తాము ఆర్ ట్రీట్మెంట్స్ ఏంటి? సో యూజువల్గా డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ హెడ్ మూమెంట్ మెన్యూవర్స్ కొన్ని ఉంటాయి, డిక్స్ హాల్పైక్ మెన్యూవర్ అంటాం. అది చేసి చూస్తే మనకి ఈ వర్టిగో పెరిఫరల్లా సెంట్రల్లా అనేది డిటర్మైన్ చేసుకుంటాం యూజువల్గా, అన్నిసార్లు కాదు but most of the times. తర్వాత ఈ ఎప్లీ మెన్యూవర్ అని ఉంటుంది, అంటే మన తల రొటేషన్ మూమెంట్స్ కొన్ని చేస్తాం. చేసినప్పుడు ఈ క్రిస్టల్స్ కరెక్ట్గా ప్లేస్లోకి వెళ్ళి పడేటట్టుగా చేసి ఆ వెంటనే రిలీఫ్ వచ్చేలాగా చేస్తుంది అనమాట. సో ఆ ఎక్సర్సైజ్ చేస్తాము. అలాగే మెడికేషన్స్ మెక్లిజిన్ అని ఆర్ యాంటీవర్ట్ మెడికేషన్ ఇస్తాం. అదేం చేస్తుందంటే ఈ ల్యాబ్రింత్ ఈ ఇన్నర్ ఇయర్ ఏదైతే ఉందో అది ఓవర్ రియాక్ట్ అవుతుంది కాబట్టి దాన్ని యాక్టివిటీ కొంచెం తగ్గించడానికి మెడికేషన్ ఇస్తామన్నమాట. అలాగే ఇప్పుడు రొంప వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల ఏమన్నా నర్వ్ ఇన్వాల్వ్ అయ్యి వచ్చిందంటే స్టెరాయిడ్స్ వాడతాము, ఆ ఇన్ఫ్లమేషన్ తగ్గించి ఆ సిమ్టమ్ తగ్గిస్తుంది అనమాట. ఇది తెలిసినప్పుడు అది ఏమైతే ఉందో దాన్ని బట్టి దాని ట్రీట్మెంట్ ఉంటుంది. అండ్ ఇప్పుడు ఈ బ్యాలెన్స్ ప్రాబ్లము లేకపోతే నడవకపోవడం లేకపోతే ఇలాంటివి జరుగుతున్నాయి అనుకోండి, సిమ్టమ్స్ వచ్చినప్పుడు Vestibular vestibular rehabilitation therapy or V R T అని చేస్తారు. ఫిజియోథెరపీకి వెళ్తే ఇప్పుడు కొన్ని ఎక్సర్సైజెస్ ఉంటాయి. ఆ ఎక్సర్సైజెస్ చేస్తే ఈ వెర్టిగో అలవాటు పరుచుకోవడము, లేకపోతే బ్యాలెన్స్ ట్రైన్ అవ్వడము, ఆ టైప్ ఆఫ్ హ్యాబిచుయేషన్ ఎక్సర్సైజ్ అంటారు, అలాంటి ఎక్సర్సైజెస్ చేపిస్తారనమాట. సో ఇవన్నీ తెలుసుకోవడం వల్ల మనకి కొంచెం ఈ సిచ్యువేషన్ ఎలా హ్యాండిల్ చేయాలి, లైక్ మీకో లేకపోతే మీకు తెలిసిన వాళ్ళు లేకపోతే ఎవరికన్నా ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు ఏం చేయాలి అనేది ఒక ఐడియా వస్తుంది. సో మీకు ఇంకా ఏమైనా క్వశ్చన్స్ ఉన్నాయి దీని మీద, లేకపోతే డౌట్స్ ఉన్నాయి అంటే కనుక కింద కామెంట్స్లో కామెంట్ చేయండి. నేను వేరే వీడియోలో కానీ లేకపోతే కామెంట్స్లో ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తాను అనమాట. ఓకే, తర్వాత మీకు ఏమన్నా వేరే వీడియోస్ లేకపోతే అలాంటివి ఏమన్నా చేయాలి అని ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కూడా చెప్పండి. నేను ఆ క్వశ్చన్స్ని అడ్రస్ చేయడానికి కొత్త వీడియోలో చేయడానికి ట్రై చేస్తాను. Okay, until then take care, bye అండి.